Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చేసుకుంటున్న రెసిపీ వచ్చి చెరువు చేపలతోటి ఈజీగా చేపల వేపుడు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల కారం కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయని ఇలా రసం తీసుకోవాలి. రసం పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇందులో ఒక half teaspoon half teaspoon పసుపు వేసుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా బాగా పేస్ట్లా కలుపుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా లూజ్గా కలుపుకొని అందులోకి ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని మధ్యలో ఘాటు పెట్టుకొని ఈ చేప ముక్కలన్నిటికీ కూడా మసాలా బాగా పట్టించుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యారినేషన్ చేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఉప్పు కారాలన్నీ కూడా చేప ముక్కలకి బాగా పట్టి మనకి తినేటప్పుడు పైన లేయర్ క్రిస్పీగా, లోపల జ్యూసీగా, సాఫ్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ రకంగా చేపల ఫ్రై అనేది ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కొద్దిగానే వేసుకుందాం. మన చేపలు ఫ్రై చేసిన ఆయిల్ వేస్ట్ కాకుండా ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎన్ని పడతాయో అన్ని వరకే చేప ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని మూడు లేదా నాలుగు వేసుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాతే రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి, లేకపోతే మసాలా అంతా కూడా ఊడిపోతుంది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.